జీవితంలో ఎదగాలంటే చెడు అలవాట్లకు దూరంగా ఉండాలన్నారు టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి బాల మేధావి Naina Jaiswal. కోనసీమ జిల్లా రాయవరం విజ్ఞాన్ ఎడ్యుకేషన్ ఫేర్వెల్ ప్రోగ్రాంలో ఆమె పాల్గొని మాట్లాడారు. నేటి యువత సోషల్ మీడియా చెడు అలవాట్లకు బానిసవుతున్నారన్నారు. బదులుగా ఆటలపై దృష్టి పెడితే ఆరోగ్యంతో పాటు ఎదుగుదలకు తోడ్పడుతుందన్నారు.
అందరికీ నమస్కారం. This is Doctor Naina Jaiswal. నేను ఇంటర్నేషనల్ టేబుల్ టెన్నిస్ ప్లేయర్, ఇంకా youngest P H D holder in the country. So ఈరోజు ఆ, రాయవరంలోని ఆ, విజ్ఞాన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి నేను ఇక్కడికి వచ్చాను. యాజ్ చాలా ఆనందంగా ఉంది వచ్చేసి. అండ్ చిన్న వయసులో అన్ చాలా అచీవ్ చేశానని చాలామంది చెప్తారు. సో నేను చెప్పేది ఒకటే, మనము ఆ, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారని చెప్తారు. సో చిన్నప్పటి నుంచి నేనే కాదు, నాకు తమ్ముడు కూడా సేమ్ నాలాగే ఎయిట్ ఇయర్స్కి టెన్త్, టెన్ ఇయర్స్కి ఇంటర్మీడియట్, థర్టీన్కి గ్రాడ్యుయేషన్ అండ్ ఫిఫ్టీన్కి పీజీ చేయడం జరిగింది. సో అందరు పిల్లలు కూడా ఇలా కావచ్చు. ప్రాపర్ ట్రైనింగ్ అండ్ గైడెన్స్ ఇస్తే hundred percent every child can become a child prodigy and successful person in life. So అంటే నేను చెప్పేది ఒకటే, తల్లి శిక్షణ ఇచ్చి గుండెలో పెట్టుకొని చూసుకుంటే, తండ్రి రక్షణ ఇచ్చి కళ్ళలో పెట్టుకొని చూసుకుంటాడు. సో ఇదే నా విషయంలో జరిగింది. కావున నేను ఈరోజు ఈ స్థాయికి చేరుకున్నాను. అందరికీ నమస్కారం. This is Doctor Naina Jaiswal. నేను ఇంటర్నేషనల్ టేబుల్ టెన్నిస్ ప్లేయర్, ఇంకా youngest P H D holder in the country. So ఈరోజు ఆ, రాయవరంలోని ఆ, విజ్ఞాన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి నేను ఇక్కడికి వచ్చాను. యాజ్ చాలా ఆనందంగా ఉంది వచ్చేసి.
యువత జీవితంలో ఎదగాలంటే చెడు అలవాట్లకు దూరంగా ఉండాలన్నారు టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి బాల మేధావి Naina Jaiswal. కోనసీమ జిల్లా రాయవరం విజ్ఞాన్ ఎడ్యుకేషనల్ ఫేర్వెల్ ప్రోగ్రాంలో ఆమె పాల్గొని మాట్లాడారు. నేటి యువత సోషల్ మీడియాకు చెడు అలవాట్లకు బానిస అవుతున్నారని ఆమె అన్నారు. బదులుగా ఆటలపై దృష్టి పెడితే ఆరోగ్యంతో పాటు ఎదుగుదలకు తోడ్పడుతుందన్నారు.